నమస్కారం, Rudra Newsకు స్వాగతం. భక్తుల కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంలా, అత్యంత శక్తివంత మహిమగల స్థలములా, దర్శించినంతనే సమస్యలు పటాపంచలాయన అన్నట్లుగా కొన్ని సంవత్సరాలలోనే విశిష్టత, వైభవం, మహిమ సంతరించుకున్న దేవస్థానం మనం చూస్తున్నది. కరీంనగర్ జిల్లా గన్నేరువరం మండలం ఖాసింపేట గ్రామంలో మానసవరముగా పిలుచుకునే పుణ్యస్థలం శ్రీ స్వయంభూ మానసాదేవి అపురూప లక్ష్మి దేవస్థానం. నిత్యం భక్తులతో కిటకిటలాడుతుంది. ఎటు చూసిన భక్తజన సందోహం. దేవస్థాన నిర్మాణం అబ్బో చెప్పతరమా అన్నట్లుగా జన్మ జన్మల పుణ్యఫలం స్వయంభూ మానసాదేవి అపురూప లక్ష్మీ దేవస్థాన దర్శనం అన్నట్లుగా అగుపిస్తుంది. అమ్మవారు ఎలా కొలువు తీరారో మీకు తెలుసా? రండి తెలుసుకుందాము. ఒకానొక రోజు గ్రామంలో పోచమ్మ దేవాలయం క్రిందికి ఉన్న కారణంగా పునఃప్రతిష్ఠ చేసే వేళ చుట్టూ ఉన్న గ్రామ దేవతలను పునఃప్రతిష్ఠ చేశారు. అందులో భాగంగా వీరభద్రస్వామి విగ్రహం దగ్గరికి వచ్చేసరికి వీరభద్రస్వామి ప్రక్కకు ఒరిగి ఉండడం గమనించారు. స్వామివారి విగ్రహం క్రింద స్వయంభూ అమ్మవారి విగ్రహాలు దర్శనమిచ్చాయి. పురోహితులు గమనించి మానసాదేవి అని, అపురూప లక్ష్మీదేవి అని నామకరణం చేశారు. మానసాదేవి ఉపాసకులు శ్రీధర్ స్వామి కూడా పరిశీలించి మానసాదేవి అపురూప లక్ష్మీదేవి అని, మహిమల గల శక్తివంత జనని అని ఖరారు చేశారు. ఇక పురావస్తు శాఖ వారు పరిశీలించి 800 సంవత్సరాల క్రితం రాతి విగ్రహాలు అని తేల్చారు. వెంటనే గ్రామంలో సమావేశం ఏర్పరిచి చందాలు పోగు చేసి 9 నెలల ఒకరోజు అనగా 271 రోజులలో దేవాలయ నిర్మాణం, అమ్మవార్ల ప్రతిష్ట కార్యక్రమం పూర్తి చేశారు. ఇక ఇక్కడి మరో విశిష్టత ఏకశిల ధ్వజస్తంభం. ఏకశిల 12 అడుగుల భక్త ఆంజనేయ స్వామి కొలువుదీరి ఉండటం. అలాగే 108 శివలింగ నాగప్రతిమల గుండం, గుండంలో సాక్షాత్తు ధ్యాన శివరూపం. భక్తులు గుండంలో నీటిని 108 శివలింగ నాగప్రతిమలకు జలాభిషేకం చేస్తూ మ్రొక్కులు మొక్కుకోవడం ఇచ్చటి ప్రత్యేకత.
అదేవిధంగా మంగళవారం రోజున ఉదయం 9 గంటలకు మానసాదేవి సామూహిక అభిషేకం, శుక్రవారం రోజున అపురూప లక్ష్మీదేవికి సామూహిక అభిషేకం విశిష్టంగా నిర్వహించబడును. ప్రతిరోజు భక్తులకు అన్నప్రసాద వితరణకై నిత్యాన్నదాన సత్రం ఏర్పాటు చేసి మధ్యాహ్నం 12 గంటల 30 నిమిషాల నుండి నిత్యాన్నదానం కూడా దేవాలయ కమిటీ ఏర్పాటు చేశారు. మంగళ శుక్రవారాలు దాదాపు 600 మందికి అన్నప్రసాద వితరణ నిర్వహిస్తూ ఉంటారు. స్థలదాత బద్దం నరసింహారెడ్డి కాగా ఆలయ కమిటీ చైర్మన్ తాజా మాజీ ఎంపీటీసీ ఏలేటి చంద్రారెడ్డి, ఆలయ ప్రధాన అర్చకులు పెండ్యాల అమర్నాథ శర్మ. పలువురు భక్తులు మాట్లాడుతూ రద్దీ దృష్ట్యా ఆర్టీసీ బస్సుల సౌకర్యం లేక మేము చాలా అవస్థలు ఎదుర్కొంటున్నామని, సౌకర్యవంత ఆర్టీసీ బస్సులు ఏర్పాటు చేసి ప్రయాణ సౌకర్యాన్ని మెరుగుపరచాలని కోరారు.
అమ్మా మానసదేవి, మా మానసదేవి, అమ్మా మానసదేవి, మా మానసదేవి, అమ్మలగన్నా అమ్మ, మా అమ్మ మానసదేవి, మా బంగారు తల్లి నీవే, మా అమ్మ మానసదేవి అమ్మా. అమ్మా. కశ్యపమునీంద్రుని మనసున వెలసిన శివపుత్రిక నీవు, జగతును ఏలిన జగత్కారుని ధర్మపత్ని నీవు, వాసుకి సోదరి అస్తిక మాతవు, వాసుకి సోదరి అస్తిక మాతవు, నుదుటి రాత నువ్వు, మా మానస మాత నువ్వు అమ్మా.
అమ్మా మానసాదేవి, మా మానసాదేవి. సర్పధారిణి హంసవాహిని కమలమిని పీఠం, పడగలు విప్పిన ఏడు నాగులే తల్లి నీ ఛత్రం. మదిలో శివుడు ఒడిలో పుత్రుడు, మదిలో శివుడు ఒడిలో పుత్రుడు శేషే నీ అస్త్రం, నీ చూపే అభయహస్తం అమ్మా. అమ్మా మానసాదేవి, మా మానసాదేవి. హాలాహలమును మింగిన శివుని కంఠములో చేరి, గరళము దాటక ముందే తల్లి విషమును హరించి, విషహారివి నీవై హలమును తెంచి, విషహారివి నీవై హలమును తెంచి శివునే మించావు, నీ భక్తిని చూపావు అమ్మా. అమ్మా మానసాదేవి, మా మానసాదేవి. బ్రహ్మాశీసుతో సర్పజాతికి దేవతవయ్యావు, నీ భక్తితో నీవు శివునే కొలిచి శక్తిని పొందావు. కృష్ణ తపసునే యుగములు చేసి, కృష్ణ తపసునే యుగములు చేసి సిద్ధిని అందావు, కృష్ణ పూజలి పొందావు అమ్మా. అమ్మా మానసాదేవి, మా మానసాదేవి.
మంజీరానే ఏడు పాయలుగా చీల్చివేసి నీవు సర్పజాతినే అంతము చేసే యజ్ఞము ఆర్పితివే. ప్రళయ రూపిణి శాంత స్వభావిని, ప్రళయ రూపిణి శాంత స్వభావిని కరుణించే దైవం పూజిస్తే మా సొంతం అమ్మా. అమ్మా మానసాదేవి, మా మానసాదేవి. సా స స స స స ని స గ రి సా స ప ని సా ని ప మ మ ప ప సా స స స స స ని స గ రి సా స స గ మ ప ని మ గ రి స. గల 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 మను సిరులే పంచే లక్ష్మివి నీవేలే, అనంత జ్ఞానము అందించేసే సరస్వతి నీవేలే. దుర్గవు నీవే పార్వతి నీవే, దుర్గవు నీవే పార్వతి నీవే, మానస మాత నీవే, మా గాయత్రి మాత రావే. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. పసుపు కుంకుమ చిటికెడు ఇచ్చిన సంతోషిస్తావు, దోసెడు పూలతో పూజించేస్తే ఆనందిస్తావు. శ్రావణ మాసం నాగపంచమి, శ్రావణ మాసం నాగపంచమి నీకెంతో ఇష్టం, పూజిస్తే బహు ఇష్టం అమ్మా. అమ్మా మానసాదేవి, మా మానసాదేవి. మానసాదేవి నీ నామమని పిలిచెదరే నిన్ను, మనసు తెలిసిన అమ్మవు నీవని కొలిచెదనే నిన్ను. మనసు తెలిసిన మా మానస అమ్మ, మనసు తెలిసిన మానస అమ్మ, మనసు తెలుసుకోమా, మా మనసులు నిండమ్మా అమ్మా. అమ్మా మానస దేవి, మా మానస దేవి. అమ్మవు నీవు, నాన్నవు నీవు, నీవే బంధు ప్రీతి, నీవే రక్ష, నీవే దైవం, నీవే మాకు సర్వం. జన్మ జన్మలు నీ పాద సేవలు, జన్మ జన్మలు నీ పాద సేవలు చేసుకునే భాగ్యము మాకందించవ దైవం అమ్మా. అమ్మా మానస దేవి, మా అమ్మా మానస దేవి, అమ్మా మానస దేవి, మా అమ్మా మానస దేవి. అమ్మలగన్నా అమ్మ, మా అమ్మ మానసదేవి, మా బంగారు తల్లి నీవే, మా అమ్మ నీవే రావే అమ్మా. అమ్మా.
ఎలా వస్తారనే పబ్లిక్?
పబ్లిక్ బాగా వస్తుంది. మంగళవారం, ఆదివారం, శుక్రవారం ఎక్కువ ఉంటారు. బుధ గురువారాలు
ప్రత్యేకత ఏంటన్నయ్య?
ప్రత్యేకంగా స్వయంభూ ఆలయం, ప్రపంచంలోనే రెండో ఆలయం మానసాదేవి.
జై మానస, జై జై మానస.
మానస మహాక్షేత్రము ప్రతిష్ఠ జరుపుకొని 6 సంవత్సరాలు మాత్రమే అవుతుంది. కానీ ఇంత తక్కువ సమయంలో ఇంత వైభవంగా ఈ గుడి అభివృద్ధి జరిగింది అంటే ఈ విగ్రహాలు ఇప్పటివి కాదు, 1000 సంవత్సరాల కిందటి విగ్రహాలు. 1000 సంవత్సరాల కిందటి విగ్రహాలు 6 సంవత్సరాలు ఇంత వైభవాన్ని చూపిస్తున్నాయి. మరి 1000 సంవత్సరాల కిందటి విగ్రహాలు ప్రతిష్ఠ జరపబడకుండా ఇక్కడ వీరభద్రస్వామి కింద నిక్షిప్తం చేయబడి ఉన్నాయి. ఆ 2016లో వీరభద్రస్వామి పునఃప్రతిష్ఠ చేసే క్రమంలో ఈ విగ్రహాలు బయటపడ్డాయి. మానస అమ్మవారు మరియు అపురూప లక్ష్మి. మానస మరియు అపురూప లక్ష్మి ఇద్దరూ ఒకే రూపం కలిగిన వారు. బ్రహ్మవైవర్త పురాణం ప్రకారంగా మానసకు లక్ష్మికి తేడా లేదు. కాబట్టి ఇద్దరూ కూడా సమానమేము, ఇద్దరం సమానమే అన్న ప్రకారంగా ఆ యొక్క వీరభద్రస్వామి కింద ఒకేసారి బయలుపడడం జరిగింది. మరి మానస అంటే మాన్ష అన్న పదం నుంచి వచ్చింది. మాన్ష అంటే కోరిక, కోరికలు తీర్చే అమ్మవారు మానస అమ్మవారు. అట్లాగే ఎప్పుడైతే ఈ గుడి ప్రతిష్ఠ జరపబడి ఉందో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్ని వేల మంది, ఎన్ని లక్షల మంది కోరికలు తీర్చిందో లెక్కేలేదు. అట్లా ప్రతి ఒక్క నెల ఈ ముడుపుల సంఖ్య పెరుగుతూనే ఉంది కాబట్టి తరగట్లేదు. కాబట్టి కోరికలు తీర్చే అమ్మవారి దగ్గర ఏ కోరిక కోరుకున్నా సరే అది నెరవేర్చబడుతుంది. ముఖ్యంగా ఈ మానస క్షేత్రము సంతానార్థులకు కొంగు బంగారం. ఇక్కడ కనీసము 3000 మందికి సంతానం కలగడం జరిగింది. వివాహమైన 5 సంవత్సరాలు, 10 సంవత్సరాలు, 15 సంవత్సరాలు, 20 సంవత్సరాలు ఉన్న వాళ్ళకు కూడా ఎన్ని హాస్పిటల్ తిరిగినా కూడా కాని వాళ్ళకు ఇక్కడికి వచ్చి 41 రోజులు దీక్ష తీసుకున్న వాళ్ళకి సంతానం కలగడం జరిగింది. అందులో డాక్టర్లు కూడా ఉన్నారు, గైనకాలజిస్టులు కూడా ఉన్నారు. అదొక విశేషం. డాక్టర్లకే డాక్టర్ మన మానస అమ్మవారు. అట్లాగే చిన్నపిల్లలకున్న సమస్యలు, బాలారిష్ట సమస్యలు, కొంతమంది సంవత్సరం లోపు తీవ్రంగా అనారోగ్యం పాలై ఇక డాక్టర్లు మా వల్ల కాదండి, మీకు ఇష్టమైన దేవత దగ్గరికి వెళ్ళి మొక్కుకోండి, ఆ అమ్మవారి అనుగ్రహం వల్ల బయటపడచ్చు అని చెప్పి అట్లా పిల్లలు కూడా ఈ మానస క్షేత్రానికి వచ్చి అమ్మవారికి ముడుపు కట్టుకోవడం, అమ్మ మా పిల్లలు ఈ గండ నుంచి గట్టెక్కితే కనుక బంగారు యాలలు ఇస్తామని చెప్పి అట్లా మొక్కుకోవడం, అట్లాంటి పిల్లలందరికీ కూడా ఇక్కడికి వచ్చి బంగారు యాలలు అప్పచెప్పడం జరిగింది. కాబట్టి ఇట్లా ఎంత చెప్పుకున్నా కూడా మానస అనుగ్రహము ఈ రకంగా ఉందని చెప్పి పూర్తి స్థాయిలో చెప్పలేము. ఎంత చెప్పుకున్నా మా మాటలకు మాటలు కరువు అవుతాయి, కానీ పూర్తి స్థాయిలో మనం చెప్పలేని పరిస్థితి ఉంది. అట్లాంటి అమ్మవారు మానస మా అమ్మవారు. మానస మహాక్షేత్రంలో 4.5 అడుగుల మహామేరు ప్రతిష్ఠ గావించబడింది. ఎప్పుడైతే ప్రతిష్ఠ చేసుకునుందో అప్పటి నుంచి నిత్య త్రిశతినామ కుంకుమార్చన జరపబడుతున్నాయి. ప్రతిరోజు మహిళలచే శ్రీచక్ర భూపుర యంత్రాలకి త్రిశతినామ కుంకుమార్చన జరుగుతుంది. అది నిత్యార్చన సంవత్సరం పొడవునా జరుగుతుంది. నిత్యము ఈ శ్రీచక్రానికి చతుషష్ఠి ఉపచార పూజలు కూడా జరుగుతుంటాయి. ఈ మహామెరువులో కుముదామాత ఆవాహన అయి ఉంటుంది.
ఎక్కడ మానస అమ్మవారు ఉంటుందో అక్కడ కుముదామాత ఉంటుంది. ఈ మహాక్షేత్రము 108 ఉపశక్తి క్షేత్రాల్లో ఆవర శక్తి క్షేత్ర స్వరూపిణి కుముదామాత ఆవాహన ఉన్న క్షేత్రం కాబట్టి ఇక్కడ ఇంత పెద్ద మేరు, ఇంత పెద్ద శ్రీచక్రాన్ని ప్రతిష్ఠ చేయించడం జరిగింది. శ్రీచక్రం ఉంది కాబట్టి ఈ క్షేత్రంలో ఎవరైతే మహిళలు అడుగు పెడతారో ఖచ్చితంగా కాళ్ళకు పసుపు పారాన్ని రాసుకొని రావాలి. అమ్మవారి పక్కన తిరిగే అందరూ కూడా అమ్మవార్లతో సమానంగా కాళ్ళకు పసుపు పారాన్ని ఉండాలి, నుదుటికి సింధూరం కూడా ఉండాలి. అట్లా నియమాలు కూడా ఇక్కడ చెప్పబడుతున్నాయి. ఈ మానస అమ్మవారితో పాటు కుముదామాత అమ్మవారి అనుగ్రహం కొరకు ప్రతిరోజు మధ్యాహ్నం 11:30 నుంచి 12:30 లోపు కుంకుమార్చనలు జరపబడతాయి.
ఓం శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్. Rudra News వారికి స్వాగతం పలుకుతూ మానసాదేవి ఆలయం కరీంనగర్ జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో కరీంనగర్ జిల్లాలో గన్నేరువరం మండలంలో ఖాసింపేట విలేజ్లో కొలువు తీరిన మానసాదేవి అమ్మవారు 2016లో మాకు అమ్మవారు పోషమ్మను ప్రతిష్ఠ చేయంగా ఇక్కడ ఒక విగ్రహం, వీరభద్ర స్వామి అనే విగ్రహం ఉండే. ఆ విగ్రహాన్ని మళ్ళీ పునఃప్రతిష్ఠ చేద్దామని ఇక్కడికి వచ్చిన క్రమంలో ఆ అమ్మవారు మాకు ఇదే టైంలో 12:30 టైంలో మాకు అమ్మవారు దర్శనం ఇవ్వడం జరిగింది. కింద భూమిలో దొరికినటువంటి విగ్రహాలు మానసాదేవి అపురూప లక్ష్మి విగ్రహాలు. అవి నిర్ధారణ ఎట్లయినాయంటే మాకు అయ్యగారు కూడా ఇక్కడ పెద్దయ్య గారు ఇక్కడ వచ్చిండు, చిన్న పిల్లల్ని అక్కడ పంపిస్తే పెద్దయ్య గారు ఇక్కడ రోడ్డు మీద ఆ కారులో కూర్చుని స్పృహ కోల్పోయిండు అమ్మవారు దొరికినప్పుడు ఒక 5 నిమిషాలు. మళ్ళీ ఆయనే వచ్చి రక్మని చూసి ఇది మానసాదేవి అపురూప లక్ష్మి విగ్రహాలు, మీరు ఆలయం కట్టుకుంటే ఎక్కడికో వెళ్ళిపోతుందని మాకు చెప్పడం జరిగింది. అప్పటి మందం మేము గద్దం చిన్న నరసింహారెడ్డి గారి ఇది భూమి, వాళ్ళ కొడుకు అప్పటి మందం రేకుల షెడ్ వేయించి దాన్ని ఒక సంవత్సరం సంవత్సరం దాని మీద మళ్ళీ పూర్తి అవగాహన తీసుకొచ్చుకున్నాం మేము. అమ్మవారు నిజమేనా కాదా అనేది మొత్తం ఒక దాదాపు 2 years 1 year దీని మీద ఎక్స్పెరిమెంట్ చేసి కరెక్ట్ పూర్తి వివరాలు తెలుసుకున్నాకనే అమ్మవారు మానసాదేవి అమ్మవారు కరెక్ట్ అని తెలిసినాకనే మేము ఆలయం మొదలుపెట్టినాక 9 నెలల ఒక రోజులో కన్స్ట్రక్షన్ పూర్తి చేసుకున్నాం. అమ్మవారు 9 నెలల ఒక రోజులో ఎట్లా పూర్తి చేసుకుందంటే మేము స్టార్ట్ చేసినప్పటి నుండి వెనకశీరి పూర్తి అమ్మవారు గర్భాలయంలో కూర్చున్నాక ఆ ప్రతిష్ట అయిపోయినాక లెక్కలు చూసుకుంటే మాకు అట్లా తెలిసింది. మేము కట్టాలని 9 నెలల ఒక రోజులో కట్టాలనే సంకల్పంతో కాదు, కాకపోతే అమ్మవారి సంకల్పం అట్లా చేసుకొని మాకు ఆ విధంగా లెక్క చేస్తే 9 నెలల ఒక రోజు అంటే సంతానానికి ప్రతీక కాబట్టి అమ్మవారు అట్లా ప్రత్యక్షమై అలా కూర్చోవడం జరిగింది. పూర్తి కంప్లీట్ చేసుకుని ఆలయం పూర్తి కంప్లీట్ 1,50,00,000తోని ఆ రోజు అమ్మవారు ప్రతిష్ఠ చేసుకొని కూర్చోవడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు 2018లో ఏప్రిల్ 28 రోజు ప్రతిష్టాపన కార్యక్రమాలు జరిగినాయి. దాదాపు 6 సంవత్సరాలు కంప్లీట్ అయ్యి 7వ సంవత్సరంలోకి అడుగుపోతా ఉంది. ఇప్పుడు మే 10, 11 అట్లా మళ్ళీ వార్షికోత్సవాలు, 7వ సంవత్సరం వార్షికోత్సవాలు ఉంటాయి. అత్యంత వైభవోపేతంగా అమ్మవారు చాలామందికి కోరిన కోరికలు ఒక ముడుపు 50 రూపాయలు ముడుపు, 100 రూపాయలు ముడుపు కడితే అయిపోయాయి. అమ్మవారు అట్లా కోరికలు తీరుస్తుంది కాబట్టి ఇట్లా జనాలు రోజు చాలా వేల మందిలో వస్తూ ఉన్నారు, అమ్మవారిని దర్శించుకుంటూ ఉన్నారు. అమ్మవారు వచ్చిన భక్తునికి, ఏ భక్తునికి కూడా ప్రతి భక్తునికి ఆ కోరికలు తీరుస్తుంది కాబట్టి వస్తూ ఉన్నారు. మేము ఎక్కడ కూడా ప్రచారం చేయలేదు. చాలామంది యూట్యూబ్లో వాళ్ళు వచ్చి వాళ్ళే వాళ్ళే వచ్చి ఈ రుద్ర ఛానల్ వాళ్ళ లెక్క వచ్చి దాదాపు మానసాదేవి మనకు దర్శనం చేసుకోవాలంటే హరిద్వార్లో ఉంటుంది. మనం పోవాలంటే ఒక మనిషి పోవాలంటే దాదాపు ఒక 15-20 వేల ఖర్చు అవుతుంది. 2200 కిలోమీటర్లు అమ్మవారు అక్కడ కొలువై ఉన్నది. అది అక్కడ చండీ అమ్మవారితో సహా మానసాదేవి ఉన్నది. ఇక్కడ లక్ష్మీ అమ్మవారితో మానసాదేవి ఉన్నది. ఇక్కడ మనకు అక్కడ కొండల మీద ఉంటుంది. మనకి ఇక్కడ కిందికి మన అమ్మవారు మన గ్రామాన్ని, మన తెలంగాణ ప్రాంతాన్ని మెచ్చి మన ఇక్కడికి వచ్చి కొలువై తీరి ఆ భక్తులు కోరికలు అసలు అనుకునుడే తడువు వాళ్ళ కోరికలు తీరుస్తుంది కాబట్టి మీరే చూస్తూ ఉన్నారు. అక్కడ కోడి అవి తీసిన ముడుపులు చూడండి. ఆ ముడుపులు ఏంటంటే వచ్చిన వాళ్ళు ప్రతి వాళ్ళు ముడుపులు కట్టుకుంటారు. ఆ ముడుపులు కడితే దాదాపు నెలకు మాకు ఫస్ట్ 500తో స్టార్ట్ అయింది. ఇవాళ 9000 ముడుపులు, ప్రతి నెల 9000 ముడుపులు అవుతున్నాయి ఇప్పుడు. అంటే అమ్మవారు ఏ విధంగా ఆ భక్తుల్లోకి చొచ్చుకొని పోయిందో మీరే అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన భక్తులకి ఎలాంటి అసౌకర్యం కాకుండా purified water, free cool water పెట్టినాము, ఫ్రీ పార్కింగ్ పెట్టినాము, ఫ్రీ అన్నదానం సత్రం. రోజు ప్రతిరోజు దాదాపు మంగళవారం, శుక్రవారం, ఆదివారం అయితే మినిమం 1500 మంది భోజనాలు, 2000 మంది కూడా భోజనాలు చేయడానికి మేము ఏర్పాటు చేసినాము. ఈ మిగతా వారాలు కూడా మినిమం 500, 200, 300 మంది ప్రతిరోజు భోజనాలు చేస్తారు భక్తులందరూ కూడా. ఇక్కడికి వచ్చిన భక్తులు ఏ భక్తులు కూడా అసంతృప్తి పోవద్దు అనే ఉద్దేశం కొద్దీ ఎంత చాలా దూరం నుంచి వస్తారు ఇక్కడ భక్తులు, ఇతర రాష్ట్రాల నుంచి కూడా వస్తారు కాబట్టి వాళ్ళకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా భోజన వసతి, అన్ని ఫ్రీ పార్కింగ్ వసతి, నీళ్ళ వసతి అన్నీ కూడా ఏర్పాటు చేసినాం. అమ్మవారి దయ వల్ల ఇప్పటికైతే చాలా సంతోషంగా నడిపిస్తూ ఉన్నాం కార్యక్రమాన్ని. ఇక ముందు కూడా, ఎందుకంటే అమ్మవారు మామూలు శక్తి లేదు ఇక్కడ. మేము ఏంటంటే మొన్న పోయిన దసరాకు అంటే సంవత్సరంన్నర ముందు మేము శ్రీచక్ర ప్రతిష్టాపన కార్యక్రమం చేయడం జరిగింది. ఆ శ్రీచక్రం ఎప్పుడైతే ప్రతిష్టాపన అయిందో అప్పటి నుండి ఇంకా వైభవపేతంగా, ఎందుకంటే ఆ శ్రీచక్రం మామూలు శ్రీచక్రం కాదు. మన 18 శక్తిపీఠాలు ఉన్నాయి కదా, 18 శక్తిపీఠాలు దాని కింద పెట్టినటువంటి యంత్రాలు ప్రతి అమ్మవారి యంత్రం చేయించి ఇక్కడ మేము పూజ చేయించుకొని వచ్చి ఒకే కారులో 16,000 కిలోమీటర్లు 18 రోజులలో మొత్తం కంప్లీట్ చేసుకొని శ్రీలంక ఒకటి మాత్రం ఫ్లైట్లో పోయినాం. అన్ని యంత్రాలు ఇక్కడ అమ్మవారి కింద ఉన్నాయి. అంటే 18 అమ్మవార్లు ఇక్కడ కూర్చున్నట్టే ప్రతిఫలం దక్కుతుంది కాబట్టి ఆ శ్రీచక్రం పెట్టినది ఇంకా చాలా వైభవంగా అమ్మవారు పోతా ఉన్నది. అసలు ఇంకా రాను రాను రోజుల్లో ఇప్పటికే మాకు ఈ ప్లేస్ అంతా సరిపోతలేదు, కంట్రోల్ కూడా చేయలేకపోతా ఉన్నాం మేము ఇంకా జనాలను. కాబట్టి అమ్మవారు ఎలాంటి అసౌకర్యాలు కాకుండా అందరికీ మంచి దర్శనం ఇచ్చుకుంటూ ప్రసాదము మరియు అన్నప్రసాదం కూడా ఎవరికి ఆకలి కొద్ది పోవద్దనే ఉద్దేశం కొద్దీ నిత్యాన్నదానం పెట్టుకుంటూ ప్రతి భక్తుడు కూడా సంతోషంగా వెళ్ళిపోతా ఉన్నాడు. మీ రుద్రవీణ ఛానల్ వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం.